Hi friends, welcome to our channel. ఈరోజు మనం nallapadu దగ్గరలో ఉన్న vengalayapalem శ్రీ పుష్పాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర అయితే ఉన్నాం. దర్శనమిస్తున్నప్పుడే ఇక్కడ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే ఫ్రెండ్స్, మనం పుష్పాద్రి లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ మెట్లకి స్టార్టింగ్లో అయితే క్షేత్ర రక్షకులుగా లోపల మనకి శివుడు అను నాగేంద్ర స్వామి వారు దర్శనమిస్తున్నారు. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం అది కూడా. ఇక్కడ మీరు చూడొచ్చు, వేప చెట్టు కింద అయితే శివుడు, నాగేంద్ర స్వామి, జంట నాగేంద్ర స్వామి వాళ్ళు అయితే ఇక్కడ దర్శనమిస్తున్నారు. అలాగే దీని వెనకాల పుట్ట కూడా అయితే మనకి కనబడుతుంది. దగ్గరికి వెళ్ళి దాన్ని ఒకసారి ఆ, ఇక్కడ ఈ చెట్టు కింద అయితే ఈ పరమేశ్వరులు, జంట నాగేంద్ర స్వామి వాళ్ళు దర్శనమిస్తారు. తర్వాత దాని పక్కనగా ఉండే మెట్ల ద్వారా అయితే మనం పుష్పాద్రి లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి అయితే చేరుకోవడానికి దారి అనమాట. ఇప్పుడు మనం ఇక మెట్లు ఎక్కుతా పైకి చేరుకుందాం. ఫ్రెండ్స్, ఈ మెట్లు గుండానే పైన పుష్పాద్రి నరసింహస్వామిని అయితే మనం చేరుకోగలం. అలాగే దీపావళి గురించి కొంచెం మాట్లాడుకున్నట్టయితే మనం శ్రీకృష్ణుడు నరకాసురుని చంపినప్పుడే దీపావళి అయినా అయితే అందరికీ తెలిసిన విషయం. కానీ నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి చంపినప్పుడు కూడా దీపాలతో అయితే సెలబ్రేట్ చేసుకున్నారు. నరసింహస్వామి ఓన్లీ హిరణ్యకశిపుణ్ణి ఒక్కనే కాదు, చాలా మంది రాక్షసుల్ని చాలా చోట్ల అయితే చంపారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మంగళగిరిలో ఒక రాక్షసుని చంపినప్పుడు అక్కడ వెలిసారు. అలా శాంతి పరచడానికి కూడా వెలిసిన ప్లేసెస్ ఉన్నాయి. ఎవరైనా మంగళగిరి మిస్ అయి ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, వెళ్ళి మంగళగిరి వీడియో చూసేయండి. అక్కడ చంపిన రాక్షసుని గురించి దాని దేవాలయ స్థల పురాణం అయితే మీకు అక్కడ క్లారిటీగా దొరుకుతుంది. ఇప్పుడు మనం ఈ పుష్పాద్రి నరసింహస్వామి గురించి పైకి వెళ్ళాక మాట్లాడుకుందాం. ఈ మెట్లు అయితే చాలా విశాలంగా ఉన్నాయి, వచ్చిన వాళ్ళకి ఏ ప్రాబ్లం అయితే ఉండదు. కాకపోతే కొంచెం వాటర్ ఏమైనా తెచ్చుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు. దీని కథ పైకి వెళ్ళాక మాట్లాడుకుందాం టోటల్గా. గుడిని డెవలప్ చేస్తున్నట్టు కూడా మనం చూడొచ్చు. పైన ఇంత కొండ మీద నరసింహస్వామి గుడి అయితే ఈ మధ్య డెవలప్ అయితే చెందుతుంది. ఇక్కడ మనం దగ్గర దగ్గర గుడి లోపలికి అయితే వచ్చేసాం. ఇప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత ఆ చరిత్ర మాట్లాడుతుంది.
ఫ్రెండ్స్, ఈరోజు మనం పుష్పాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క స్థల పురాణం అయితే తెలుసుకుందాం. ఇక్కడ స్వామివారు అయితే ఒక గుహలో సనక సనాతన ఋషులతో కూడుకొని అమ్మవార్లు ఎదురుగా ఉంచుకొని స్వామివారు అయితే వెలుస్తారు. ఇక్కడ ఇక్కడ ఈ స్వామివారు వెలిసిన గుహ పైనే ఈ గోపురం అయితే కట్టడం జరిగింది. ఇక్కడ దీని స్థల ప్రకారం స్థల పురాణం ప్రకారం చూసుకుంటే పూర్వం ఇదంతా అడవి అనమాట. అడవి అయితే ఇక్కడ దగ్గరలో ఉన్న గ్రామ ప్రజలు వాళ్ళకున్న గోవుల్ని గొర్రెల్ని ఇక్కడ తీసుకొని వచ్చి స్వామి వాటికి మేత అయితే మేపిస్తూ ఉండేవాళ్ళు. అలాగా ఒకరోజు ఒక గ్రామ గ్రామం నుంచి గొర్రెలు కాసుకునే వ్యక్తి అయితే ఇక్కడికి వస్తాడు. ఆ వ్యక్తి వచ్చి ఇక్కడ గొర్రెలు కాసుకుంటూ ఉండగా ఒక గుహలో ఒక అదృశ్యమైన వెలుగు అయితే ఆయన చూస్తాడు. అక్కడికి వెళ్ళి చూడంగానే పుష్పాలతో కూడుకొని ఆ గుహ అయితే ఉంటది. ఆ పుష్పాలన్నీ తొలగించి చూడగా స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు అయితే అక్కడ ఆయన కనపడతారు. ఆయనతో పాటు పక్కన సనక సనాతన ఋషులు కూడా కనపడతారు. దాంతో ఇక్కడ వాళ్ళు వాళ్ళ గ్రామ ప్రజలు వీళ్ళందరూ ఇక్కడికి వచ్చేసి స్వామివారిని అయితే పూజించడం జరిగింది. స్వామివారు ఇక్కడికి రావటానికి ఉన్న స్థల పురా స్థల పురాణం ప్రకారం అయితే పూర్వం సనక సనాతన మహర్షులు ఏం చేస్తారంటే ఇక్కడికి వచ్చి తపస్సు చేస్తారు స్వామివారి కోసం. స్వామివారి కోసం తపస్సు చేసి స్వామివారిని ప్రసన్నం చేసుకుంటారు. స్వామివారు ప్రసన్నం అయిన తర్వాత వాళ్ళ స్వామివారిని ఇక్కడే ఉండమని వాళ్ళైతే స్తుతిస్తారు. దాంతో స్వామివారు ఇక్కడే ఉంటారన్నమాట. అది ఈ పుష్పాద్రి నరసింహస్వామి వారికి ఉన్న అయితే స్థల పురాణం. ఈ స్థల పురాణం ప్రకారం చూసుకుంటే సనక సనాతన ఋషులు తపస్సు వల్ల స్వామివారు అయితే ఇక్కడికి రావటం జరిగింది. అలాగే స్వామివారితో పాటు పక్కన వారి ఋషులు కూడా ఉండటం అయితే ఇక్కడ విశేషం. ఇక్కడ స్వామివారు లోపల విగ్రహం రూపంలో అయితే చాలా అద్భుతంగా దర్శనమిస్తారు. ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడ కరెక్ట్గా nallapadu కొంచెం దూరంలో అయితే ఈ గుడి అయితే ఉంటది. కింద మనకి లొకేషన్ డిస్క్రిప్షన్లో లొకేషన్ ఇస్తారు, అది ఆన్ చేసుకుని అయితే రావచ్చు. ఇది ఇక్కడ దీనికి ఉన్న స్థల పురాణం. ఫ్రెండ్స్, మనం ఆ పుట్టను ఆ నవగ్రహాలు చూసుకున్న తర్వాత కొంచెం ముందుకు రాగానే ఇక్కడైతే ఆంజనేయ స్వామి వారి విగ్రహం అయితే మనకైతే కనపడుతుంది. ఇక్కడ చూడండి, చాలా సింపుల్ గా అయితే చాలా బాగుంది ఆంజనేయ స్వామి వారి విగ్రహం. అది ఆ పుట్టకు ఎదురుగా అయితే ఈ విగ్రహం అయితే కనపడింది. అలాగే ఇక్కడ నుంచి చాలా లొకేషన్స్ కూడా ఉన్నాయి, కొంచెం దగ్గర ఆంజనేయ స్వామి వారు ఇక్కడ. అలాగే ఇటు నుంచి చూసుకుంటే ఇక్కడ కిందకి వెళ్ళటానికి కూడా ఏదో సంథింగ్ దారి ఉంది, ఇటు ఏమన్నా ఉండొచ్చేమో చూడవచ్చు మనం. ఇక్కడ చిన్నగా కొండ వానాకాలం వాన పడినప్పుడు అయితే ఇక్కడ ఇలా నీళ్లు స్టోర్ అయి ఉంటాయి. ఇలా నీళ్లు స్టోర్ అయినవి అన్నీ అయితే అలా ఒక స్మాల్ వాటర్ ఫాల్స్ రూపంలో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే ఇక్కడ ఈ వాటర్ ఉంటాయంట. అలాగే వాటర్ ఎక్కువైనప్పుడు అలా వాటర్ ఫాల్స్ రూపంలో కూడా కిందకి వెళ్తూ ఉంటాయి. చాలా బాగుంటది వ్యూ చూడటానికి. కానీ ఇప్పుడైతే ఎక్కువ వాటర్ అయితే లేవు, ప్రెసెంట్ అయితే ఉంది కొంచెం వాటరే. ఇవి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే ఇంతే ఉంటాయి. అది మీరు పక్కా ఎండాకాలం వచ్చినా పక్కా వానాకాలం వచ్చినా ఎలా వచ్చినా అయితే ఈ వాటర్ అయితే ఇంతే ఉంటాయంట, pure three sixty five days. And ఇక్కడ నుంచి అయితే మెట్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ నుంచి మనం కింద నుంచి కూడా ఇటు నుంచి కూడా అయితే దారి ఉంది. అలాగే అలా ఎక్కువైన వాటర్ అన్ని ఇలానే పారుతూ ఇలా కిందకైతే వెళ్ళిపోతుంటాయి. ఇవైతే మెట్లు ఉన్నారు, జాగ్రత్తగా గమనించుకున్నట్టయితే ఈ మెట్ల ద్వారా కిందకి వెళ్ళిపోవచ్చు. అటు చూపి ఒకసారి.
ఇది ఫ్రెండ్స్, ఈరోజు మీరు పుష్పాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క క్షేత్రాన్ని మరియు దాని యొక్క స్థల పురాణం అయితే తెలుసుకున్నారు. ఇలాంటి మరెన్నో దేవాలయాల స్థల పురాణాలు అండ్ వాటిని చూడాలనుకున్న వాళ్ళు ఇలా ఎంతో మంది అయితే ఉంటారు, దగ్గర దగ్గర రాని వాళ్ళు, రాలేని వాళ్ళు. వాళ్ళ కోసం మా ఛానల్ మీ ముందుకు వస్తుంది ఈ వీడియోలు వీడియోల రూపంలో. మీరు ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మీరు మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget the subscribe. Subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకున్నట్టయితే మా ఛానల్ నుంచి వచ్చే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching.